poolagampa. 100 సంవత్సరముల క్రితము జర్మనీ దేశంలోని ఐస్బర్గ్ పట్టణంలో జరిగిన వాస్తవ గాథ. శ్రమలను పేదరికమును అనుభవించిన జేమ్స్, ఆయన కుమార్తె మేరీ ఎలాగు యథార్థముగా జీవించారని తెలియజేసే ఈ యథార్థ సంఘటన మనందరికీ మంచి మార్గదర్శిగా ఉండును. జేమ్స్ బాల్యము నుండి దేవుని యందు భయభక్తులతో ఎదిగిన బాలుడు. తోటలో పూల మొక్కలను చూసుకోవడం, తోట పరిసరాలను శుభ్రంగా ఉంచడం అతని దినచర్య. మొక్కలకు నీళ్లు పోస్తూ పాట పాడుచున్నాడు జేమ్స్.
దేవుడు ఇచ్చిన ఈ తోటలో ఉన్నాను నేను సంతోషంతో, ఎప్పుడు ఆనందమే, ఎల్లప్పుడూ సంతోషమే.
జేమ్స్, ఇంకా నీవు పూల చెట్లకు నీళ్లు పోయటం పూర్తి కాలేదా? త్వరగా రా, ఈ ఎండిన కొమ్మలను తీసివేయవలెను.
అని అరిచెను తోటమాలి. జేమ్స్ ఒక నిరుపేద అనాథ బాలుడైనను అతని తల్లిదండ్రులు వారు చనిపోవుటకు ముందు ఒక విశ్వాసము గల ప్రార్థనా వీరునిగా పెంచియుండిరి. ప్రభునకు భయపడి యథార్థముగా జీవించెను. తోటమాలి తన చేత ఎక్కువ పని చేయించుచుండినను సనుగుకొనక పనులన్నిటినీ చేయుచుండెను. జేమ్స్ చురుకుదనము అందరిని ఆకర్షించెను. క్రీస్తును ప్రేమించు అందరితో స్నేహముగా ఉండెను. జేమ్స్ మంచి నడవడికను చూచిన ఆ తోట యజమాని తన భవనంలోనికి పిలిచి తన పిల్లలతో కలిసి చదువుకున్నట్టుకు జేమ్స్కి అవకాశం కలుగజేయించెను. యజమాని కుమారుడును జేమ్స్ను మంచి స్నేహితులైరి.
నా చదువు పూర్తయినది. నేను విదేశమునకు వెళ్తున్నాను. నీవు కూడా నాతో రా.
అనెను యజమానుని కుమారుడు. ఎన్నడూ చూడని స్థలములు, వ్యత్యాసమైన ప్రజలు, క్రొత్త అలవాట్లు, విదేశీ ప్రయాణము వలన జేమ్స్ అనేక క్రొత్త విషయములను తెలుసుకునెను. యజమాని కుమారుని శ్రద్ధగా చూచుకునెను. స్వదేశమునకు చేరిన వెంటనే యజమాని జేమ్స్ను పిలిచెను.
జేమ్స్, నీవు ఉత్తముడువు యథార్థవంతుడువును గనుక వియన్నాలోనున్న నా భవనమును చూసుకునే బాధ్యత నీకు అప్పగించుచున్నాను.
అయ్యా, దయచేసి నన్ను క్షమించండి. ఇంత గొప్ప బాధ్యత నాకు వద్దు. ప్రస్తుతమున్న పనియే చాలును.
అని జేమ్స్ చెప్పెను.
సరే, నా ప్రేమకు గుర్తుగా ఈ పట్టణమునకు సమీపములో నున్న ఒక ఇంటిని తోటను నీకు బహుమానముగా ఇస్తున్నాను.
ఇంటి చుట్టూనున్న మొక్కలు జేమ్స్కి ఎంతో సంతోషమును కలిగించెను. జేమ్స్ ఆ తోటలోని కూరగాయలను, ఆకుకూరలను బుట్టలో సేకరిస్తూ ఉండేవాడు. కొన్ని సంవత్సరములైన తర్వాత జేమ్స్కి వివాహము జరిగెను. వారి వైవాహిక జీవితము సంతోషముగా సాగుచుండెను.
ఈ పువ్వు ఎంతో అందంగా ఉంది కదండి. ఈరోజు వాతావరణం చాలా బాగుంది.
దేవా, ఈ దినమంతటిలో నీవు మాకు తోడై ఉన్నందుకు వందనములు. మమ్మును నీవు ఎంతగానో ప్రేమిస్తున్నావు ప్రభువా.
అవును ప్రభువా,
నీవే మాకు తోడయుండుము. ఆమేన్.
ఆమేన్.
కొన్ని సంవత్సరములైన తర్వాత,
ఎందుకండి పుట్టిన ప్రతి బిడ్డ వరుసగా ఒకరి తర్వాత ఒకరు చనిపోతున్నారు? దేవుడు మనల్ని విడిచిపెట్టేశారా?
మన దేవుడు నమ్మదగినవాడు. ఆయన మన జీవితములో తప్పకుండా అద్భుత కార్యం చేస్తారు.
దేవుడు ఈ పూల మొక్కలను ఎంత ప్రేమిస్తున్నారో వాటిని ఎంతగానో దీవించెను.
ప్రభువా, మమ్మును మీరు జ్ఞాపకము చేసుకోండి. గర్భములో ఉన్న బిడ్డ చుట్టూ మీ కంచి వేయండి. ఆమేన్.
ఆమేన్. ఇటు ఇవ్వండి, మొక్కలకు నేను నీళ్లు పోస్తాను.
వద్దు, నువ్వు వెళ్ళు, విశ్రాంతి తీసుకో. ఈ పనులన్నీ నేను చూసుకుంటాను.
కొన్ని దినములు గడిచిన తర్వాత మేరీ పుట్టిన కొన్ని దినములకు ఆమె తల్లి చనిపోయెను.
అమ్మా, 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 అమ్మా. యేసయ్యా ప్లీజ్ యేసయ్యా, అమ్మ కావాలి యేసయ్యా. యేసయ్యా ప్లీజ్ యేసయ్యా, ప్లీజ్ యేసయ్యా, అమ్మ కావాలి యేసయ్యా, అమ్మని చూడాలి యేసయ్యా.
మేరీని ఎంతో ప్రేమతో కంటిపాప వలె పెంచెను. అదే సమయంలో అతి గారాబం చేయక క్రమశిక్షణలో పెంచెను. తన తల్లిదండ్రులు తనకు నేర్పిన ప్రకారము జేమ్స్ మేరీకి క్రీస్తును గూర్చి బోధించెను. మంచి అలవాట్లను నేర్పించెను. ప్రభువును విశ్వసించుటయు ప్రార్థించుటయు అత్యవసరమని నొక్కి చెప్పెను.
అమ్మా ఎక్కడున్నావు అమ్మా? అమ్మా ఎక్కడున్నావు అమ్మా? కనిపించట్లేదమ్మా. అమ్మా ఎక్కడున్నావు అమ్మా?
మేరీకి వయసు పెరిగే కొద్దీ కుటుంబ బాధ్యతలను తానే స్వీకరించెను. ఇల్లు చిన్నదైనను అందముగా పరిశుభ్రముగా ఉంచేది. రుచికరమైన భోజనములను తయారుచేసి తల్లివలె తన తండ్రిని కనిపెడుతూ ఉండేది.
ఇంటి పనులు పూర్తయిన తర్వాత తోట పనులలో కూడా తండ్రికి సహాయపడుతూ ఉండేది. తోటలోనున్న అందమైన పువ్వులంటే మేరీకెంతో ఇష్టము. అది గమనించిన తండ్రి అనేక రకములైన పూల చెట్లు విత్తనములను తెచ్చి తోటలో విత్తెను. రంగురంగుల పువ్వులు తోటంతా విరబూయిచుండెను. మేరీ పూలను చూచి ఆశ్చర్యముతో నిలవబడినప్పుడు జేమ్స్ కుమార్తె యొద్దకు వచ్చెను.
మేరీ, ఈ అందమైన పూలను చూచుచున్నావు కదా, వీటిని చూచినప్పుడెల్లా నీ కొరకు వీటిని సృష్టించిన మన ప్రభువు నీకు జ్ఞాపకము రావలెను. ఇవి ఆయన కట్టడలను నీకు తెలియజేయవలెను.
తన తండ్రి మాటలను విన్నప్పుడు మేరీ ప్రభువు ప్రేమను తలంచి సంతోషించేది. తండ్రి బోధకు తగినట్లుగా నడుచుకునేది.
ఓ కోయిలా నీ పాటిలా నాకు వినిపించింది, సువాసన ఇచ్చే ఈ పూలలో ప్రభు సృష్టి కనిపించింది. ఎంతో అద్భుతం, ఎంతో ఆశ్చర్యం నా యేసుని సృష్టిగా. అందమైన తోటను నా ప్రభువు ఇచ్చెను, నన్ను ప్రభువు ప్రేమించగా.
సూర్యుడు ఉదయించుటకు ముందే జేమ్స్ లేచేవాడు, బైబిల్ చదివి ప్రార్థించేవాడు. ప్రతి ఉదయము కనీసం అరగంట సమయమైనను ధ్యానములో గడపని ఎడల ఉత్తమ క్రైస్తవులుగా ఎదగలేమని మేరీతో చెప్పేవాడు. తరువాత తండ్రి కుమార్తెలు తోటలోనికి వెళ్ళేవారు. ఉదయకాల మంచు బిందువులలో సూర్యకాంతిని చూడడం మేరీకెంతో ఆనందంగా ఉండేది. దగ్గరలోనున్న ఎత్తైన కొండకు ఇద్దరు కలిసి వెళ్ళేవారు. కొండ మీద నుండి చూచినప్పుడు పచ్చని పచ్చిక బయలును, ఎర్రని ఇండ్లు అందముగా కనబడేవి. కొండ శిఖరం పైనుండి సూర్యోదయమును చూచుట కంటికి ఎంతో ఇంపైన దృశ్యముగా ఉండేది.
మేరీ, సూర్యుడు ఉదయించుట చూచుచున్నావు గదా, సూర్యకాంతి ఎలాగు చీకటిని పారద్రోలుచున్నదో ఆ ప్రకారము నీతి సూర్యుడైన క్రీస్తు మన హృదయములలో ఉదయించినప్పుడు పాపపు చీకటి పారిపోవుచున్నది. తన వెలుగుతో మన హృదయమును నింపుచున్నాడు. ఆయనే మనకు వెలుగు, జీవమునై ఉన్నాడు. గూటిలో నుండి రెక్కలు చాపి ఎగురు పక్షులను చూచుచున్నావు గదా, మనము కూడా ఆకాశ పక్షుల వలె తెల్లవారుజామును లేచి ప్రభువుని స్తుతింపవలెను.
మేరీ, ఈ తెల్లని పూలను చూశావా? అది పవిత్రతను సూచించుచున్నది. ఇప్పుడు ఈ పూరేకులను పట్టుకొనుము, ఎంతో త్వరగా వాడిపోవుచున్నవి. ఈ ప్రకారమే చెడ్డ తలంపులు మన హృదయమును తాకినప్పుడు అది మలినమైపోవుచున్నది. వాడిపోయిన రేకులు ఎందుకునూ పనికిరావుగాని మలిన హృదయమును కడిగి పవిత్రపరచుటకు ఒక మార్గము కలదు. అదే క్రీస్తు రక్తము. ఆయన రక్తము మన హృదయమును శుద్ధీకరించి హిమము కంటే తెల్లగా చేయగలదు. మేరీ, ఈ ఎర్రని పువ్వు స్త్రీలకు ఉండవలసిన గుణాతిశయములను, ప్రేమ, అణుకువను చూపించుచున్నవని నేను తలంచుచున్నాను. గులాబీ రేకులను గమనించావా? అవి వాడిపోయినను దాని రంగు సువాసన మారుటలేదు. నీ యవనకాలపు సౌందర్యము ఒకరోజు క్షీణించుకుపోవును. అయినను హృదయాంతరంగములోని అందమైన సద్గుణములు ఎల్లప్పుడూ నిలిచియుండవలెను. ప్రభువు వెలుపట అందము కాదు, అంతరంగములోని అందమునే చూచుచున్నాడు.
వారి తోటలో ఒక పొట్టిదైన పండ్ల చెట్టుండెను. మేరీ పుట్టిన అదే రోజు ఆ చెట్టు నాటబడెను గనుక దానిమీద ప్రత్యేకమైన శ్రద్ధ చూపుచుండిరి. ఆ చెట్టు కూడా అపరిమితముగా ఫలించుచుండెను. వసంతకాలములో ఆ చెట్టు విరబూసి కన్నులకింపుగా నుండెను. అయితే హఠాత్తుగా ఒకరోజు ఉదయమున తనకుండిన పూలనన్నిటినీ రాల్చుకుని బోడిగా నుండెను. దానిని చూచిన మేరీ ఒక దినమెల్లా వెక్కి వెక్కి ఏడవసాగెను. జేమ్స్ మేరీని ప్రేమతో ఓదార్చెను.
ఇదే ఈ చెట్టు యొక్క గుణలక్షణము. ఈ చెట్టు మనకొక మంచి పాఠమును నేర్పించుచున్నది. ప్రస్తుతము ఆత్మఫలముతో నిండియున్న నీవు ఒక దినము వాటన్నిటినీ పోగొట్టుకుని బోడిగా నిలిచినచో నా హృదయము బ్రద్దలైపోవును గదా.
తండ్రి బోధ యావత్తు మేరీ యొక్క లేత హృదయములో లోతుగా నాటుకునెను.
మేరీ, నీ కొరకు ఈ అందమైన గంపను నేనే అల్లాను.
ఈ పూలగంప చాలా అందంగా ఉంది డాడీ. ఈ రెండు పూల గుత్తులు ఎంతో అందంగా ఉన్నవి. ఒకటి నా తండ్రికి ఇచ్చి రెండవది నేను దాచుకుంటాను.
అయితే అనుకొనని రీతిగా ఆమె తిరిగి వచ్చే మార్గంలో ఐస్బర్గ్ యజమానురాలు ఆమె కుమార్తెను కలుసుకొనవలసి వచ్చెను.
ఐస్బర్గ్ యజమానుడు తన తండ్రిని ప్రేమించి ఆదరించుట మేరీకి తెలుసు. ప్రస్తుతం వారున్న తోటయు ఇల్లును వారిచ్చినవే. అంతలో యజమానురాలి కుమార్తె ఎమిలియా మేరీ చేతిలో ఉండిన పూలగుత్తులను చూచెను. వాటి అందమును చూచిన ఎమిలియా ఆశపడెను. ఆమెకు కూడా మేరీ వలె పువ్వులంటే ఎంతో ఇష్టము. మేరీ ప్రతిరోజు ఆ తోటలోని పూలతో పూలగుత్తి ఒకటి తయారుచేసి ఎమిలియాకు బహుకరించేది. అందువలన మేరీకి ఎమిలియాకు మంచి స్నేహము ఏర్పడెను.
ధన్యవాదములు మేరీ. మేరీ, మీ తోట ఎంతో అందముగా ఉంది.
ఎమిలియా పుట్టినరోజు వచ్చెను. మేరీ ఆమెకొక బహుమానమును ఇవ్వగోరెను. దీర్ఘముగా ఆలోచించిన తర్వాత ఒక నిర్ణయమునకు వచ్చెను. ఇంతకు ముందు జేమ్స్ మేరీకొక చక్కటి పూలగంపను బహుకరించియుండెను. దానిని ఎమిలియాకు బహుకరించుటకు తీర్మానించి తండ్రి అనుమతిని కూడా పొందెను. జేమ్స్ ఆ గంప మీద ఎమిలియా పేరును అందముగా అల్లెను. మేరీ పట్టజాలనంత సంతోషముతో నిండిపోయెను. ఆ రోజు ఉదయముననే లేచి కొండ దిగువ ఉండిన అడవి పువ్వులను కోసుకుని వచ్చెను. తోటలో ఉండిన గులాబీలను మరియు చక్కటి ఆకులను కలిపి పెద్ద పూలగుత్తిని చేసి గంపలో ఉంచెను. ఇప్పటి వరకు ఖాళీగా ఉండిన గంప ఇప్పుడు బహు అందమైన పూలగంపగా మారెను. తండ్రితో చెప్పి ఎమిలియా భవనమునకు వెళ్ళి పూలగంపనిచ్చి బర్త్డే గ్రీటింగ్స్ తెలిపెను
ఎంత చక్కటి బహుమానము! నా మీద నీకున్న అపరిమితమైన ప్రేమను ఇది చూపించుచున్నది. దీని కొరకు నీ తోటలోనున్న పువ్వులన్నిటినీ కోసినట్టున్నావే. ఇంత చక్కటి గంపను చేసిన నీ తండ్రిని ఎలాగో అభినందించాలో తెలియటలేదు. రా, మా అమ్మగారి యొద్దకు వెళ్ళి పూలగంపను చూపించెదము.
అని చెప్పి ఎమిలియా మేరీ చేతిని పట్టుకుని తన తల్లి ప్రత్యేక గదిలోనికి తోడుకుని వెళ్ళెను.
మమ్మీ, మమ్మీ, ఈ అందమైన పూలగంపను చూడండి. మీరీ దీనిని నాకు బహుకరించి ఉన్నది. ఇది వరకు మీరు ఇంత చక్కటి అందమైన పూలగంపను చూసి ఉండరు.
ఎమిలియా తల్లియు ఆ గంపను చూచి విభ్రాంతి నొందెను.
ఆహా, ఎంత అందముగానున్నది! దీనిని ఒక బొమ్మగా గీస్తే అది ఒక గొప్ప కళాఖండముగా నుండును.
అని చెప్పి తన కుమార్తెను తీసుకుని లోనికి వెళ్ళెను. మేరీ అక్కడ ఒంటరిగా నిలబడెను.
ఎమేలియా, మేరీ నీకు ఎంతో చక్కటి బహుమతి ఇచ్చి ఉన్నది. నీవు కూడా ఆమెకు ఒక బహుమతి ఇవ్వవద్దా?
ఏం బహుమతి ఇవ్వాలి? మమ్మీ, నా ఆకుపచ్చ డ్రెస్ను మేరీకి బహుమతిగా ఇవ్వనా? అది తనకు చక్కగా సరిపోతుంది. ఆమె చర్చికి వెళ్ళినప్పుడు దానిని వేసుకుని వెళ్ళవచ్చు కదా.
మంచి ఆలోచనయే, అలాగే చేయము. ఆ డ్రెస్సు ఆమెకు ప్రయోజనంగా ఉంటుంది. ఎమెలియా.
మార్గరేట్, నా ఆకుపచ్చని డ్రెస్ తీసుకొనిరా.
మార్గరేట్ చాలా కాలం నుండి ఆ ఆకుపచ్చ డ్రెస్సు తనకు వచ్చునని తలంచుచుండెను. ఎందుకనగా తన యజమానురాలును ఆమె కుమార్తె అయిన ఎమిలియా తమ వద్దనున్న బట్టలన్నీయు ఆమెకే ఇస్తుండేవారు. ఎమిలియా ఆ డ్రెస్సు చిన్నదైనందున దానిని వాడకుండా ప్రక్కనే ఉంచిరి. ఇంకా దానిని తనకు ఇవ్వలేదని మార్గరేట్ ఆలోచించుచుండెను. గనుక ఎప్పుడైతే ఆ డ్రెస్సును తెమ్మని అడిగెనో అప్పుడు మార్గరేట్ విచారముతో నిండిపోయెను. అప్పటి నుండి మార్గరేట్ మేరీ మీద అసూయతో మండుచుండెను.
మేరీకి ఆ చక్కటి డ్రెస్సును ఇవ్వబోచున్నారా? ఈ మేరీకి లభించిన ధన్యత చూడు. యజమానురాలు కుమార్తెతో స్నేహముగా ఉంటే ఉండని అనుకున్నాను. అయితే ఇప్పుడు నాకు రావాల్సిన డ్రెస్సును కూడా సొంతం చేసుకున్నది.
మేరీ మీద విపరీతమైన కోపమున్నను ప్రశాంతమైన ముఖముతో డ్రెస్ తెచ్చి ఎమిలియా చేతికిచ్చెను. ఎమిలియా ఆ డ్రెస్సును మేరీకిచ్చెను.
మేరీ, నా పుట్టినరోజున ఎన్నో విలువగల బహుమతులు వచ్చినను నీవు తెచ్చిన పూలగంపయే నాకు చాలా ఇష్టముగానున్నది. దీనిలో నీ ప్రేమ ప్రత్యక్షమగుటయు ఒక కారణము కావచ్చు. నీకు ఎలాగో కృతజ్ఞతలు చెప్పాలో నాకు తోచుటలేదు. నా కృతజ్ఞతకు గుర్తుగా ఈ ఆకుపచ్చ డ్రెస్ను నీకిచ్చుచున్నాను. దీనిని చూచినప్పుడెల్లా నన్ను జ్ఞాపకము చేసుకొనుము. ఈ చక్కటి పూలగంపను చేసిన మీ తండ్రిగారికి నా వందనములు తెలుపు.
మేరీ, ఇది ఏమిటి? నీవు ఆ పూలగంపను తీసుకుని అక్కడకు వెళ్ళుటయే పొరపాటయిందనుకుంటున్నాను.
డాడీ, ఎందుకు అలాగా బాధపడుచున్నారు డాడీ?
ఎందుకు ఈ విలువగల డ్రస్సును బహుమతుగా తెచ్చియున్నావు? మనము పేదవారము. నీకు ఆ విలువగల డ్రస్సుల పట్ల ఆశ కలిగిన ఎడల ఏమి చేసేది? అంతేకాదు, పొరుగువారు దీనిని చూసి మన మీద అసూయపడుటకు అవకాశము కలుగుచున్నది కదా. మేరీ, ఎప్పుడునూ బట్టలు, నగలు, వస్తువుల మీద ఆశ పెట్టుకొనవద్దు. బైబిలు చెప్పు నిజమైన అక్షయ అలంకారములను మరువవద్దు.
మేరీ తన తండ్రి మాటలను ఆలకించుచున్న అదే సమయంలో యజమానురాలి భవనములో గందరగోళము బయలుదేరెను. ఎమిలియా వేగముగా ఎంతో ఆయాసపడుచు చెమట క్రక్కుకొని మేరీ ఇంటికి చేరెను. అప్పుడు మేరీ ఎమిలియా తనకు బహుకరించిన ఆకుపచ్చ డ్రెస్సును మడిచి భద్రముగా పెట్టెలో పెట్టుచుండెను.
మేరీ, మా తల్లిగారి వజ్రపు ఉంగరము కనిపించుటలేదు. ఆ గదిలో నీవు తప్ప మరి ఎవరునూ రాలేదు గనుక నీ మీద అనుమానపడుచున్నారు.
ఇదేమిటమ్మా, ఆ గదిలో నేను ఎటువంటి ఉంగరమును చూడలేదే, ఏ వస్తువును కూడా ముట్టుకునలేదు.